ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 8 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 22వ అధ్యాయం 53వ వచనం. అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. వ్యాఖ్యానాంశం రెండవ మనుష్యుడు మూడో భాగం. వ్యాఖ్యానాంశం రెండవ మనుష్యుడు మూడో భాగం. వ్యాఖ్యానం: మొదటి మనుష్యుని పాపమును బట్టి ఈ లోకాధికారి అయిన అపవాది తనకు లభించిన అధికారమును కూడగట్టుకొని రెండవ మనుష్యునిపై దాడి చేశాడు. దేవుని న్యాయమైన తీర్పును అనుసరించి మరణము యొక్క శక్తిని, మరణ భయములను మన ప్రభువు మీద మోపుటకు అపవాది ప్రయత్నించాడు. అయితే మరణ బలమంతటిని, దాని ఘోరమైన తీవ్రతను మన ప్రభు అయిన యేసు ఎదుర్కొన్నాడు. అందుకే మన ప్రభు అయిన యేసు మరణమగునంతగా నా ప్రాణము బహుదుఃఖములో మునిగి ఉన్నది అని పలికిన మాటలు మనకు వినబడుచున్నవి. తన ప్రజలను విమోచించుటకు, తన వారికి నిత్యజీవము అనుగ్రహించుటకు, దేవుని చిత్తమును సంకల్పమంతటిని నెరవేర్చుటకు పూనుకొనిన ఆయన మానవ స్థితిని బట్టి కలిగిన ఫలితములన్నిటినీ ఎదుర్కొనవలసి వచ్చాను. వాటన్నిటి నుండి తప్పించుకొను అవకాశమే లేదు. అటువంటి పరిస్థితులన్నిటి గుండా ఆయన సాగి వెళ్ళాడు. అయితే ఆయన ఒంటరిగానే ఆ పరిస్థితులన్నిటినీ అనుభవించాడు. ఆయన తప్ప ఇంకెవరు వాటన్నిటినీ సహించగలరు? నిజమైన మందసమైన ఆయన మరణకరమైన చీకటి నిండిన నదిని ఒంటరిగా దాటి వెళ్ళి తన ప్రజలు ఆరిన నేలను నడుచుటకు మార్గమును ఏర్పరిచాడు. మన ప్రభువు ఈ లోకాధికారి అయిన సాతానును, దేవుని న్యాయమైన తీర్పు వలన మరణమును, పడిపోయిన మనుష్యుని శత్రుత్వమును బట్టి కలిగిన తీవ్రమైన శ్రమను ఎదుర్కొనుట మాత్రమే కాదు, వీటికి మించి ఇంకా ఎంతో ఉన్నది. మనుష్యుడు సాతాను, భూమి, నరకము వాటి పూర్ణ శక్తిని కనుపరచగా చీకటి ప్రదేశములోనికి స్తుతిపాత్రుడైన మన ప్రభువు వెళ్ళవలసి వచ్చాను. అక్కడికి వెళ్ళుట అనున్నది మానవ తలంపులకు అసాధ్యము. మనము కేవలము ఆ ప్రదేశం యొక్క పరిధి వెలుపల వచింప శక్యము కాని ఆరాధనా భావము గలవారమై వినమ్రతతో తలలు వంచి, నా దేవా, నా దేవా, నన్నేల చెయ్యి విడిచితివి అను వేదనాభరితమైన గొప్ప కేకను మాత్రమే వినగలం.
గూఢమైన ఆ మాటల భావమును వివరించుటకు నిత్యత్వం కూడా చాలదు. ఇక్కడ మనం ఒకసారి ఆగి మనకు జీవము తెచ్చుటకు వీటన్నిటి ద్వారా వెళ్ళిన ఆయనకు నిత్యము యుగయుగములు స్తుతి, మహిమ, ఆరాధన చెల్లించుదాం. మన హృదయములు ఆయనను ఘనపరచునుగాక. మన పెదవులు ఆయనను స్తుతించునుగాక. మన జీవితములు ఆయనను మహిమపరచునుగాక. ఆయనే స్తోత్రార్హుడు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.